శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో మూడేళ్లుగా సమస్యలు పరిష్కరించడం లేదన్న వైసీపీ కౌన్సిలర్లు మాజీ మంత్రి అసమర్థత. ఇదే ఏనాడైనా ప్రజా సమస్యలు పరిష్కారం కోసం అప్పటి మంత్రులు ప్రశ్నించారా? ఎంపీ నిధులను ఖర్చు చేయడంలో అడ్డుకున్నదెవరు? రాజకీయాలను పక్కన పెట్టి అన్ని వార్డులను అభివృద్ధి చేయాలనే ఎమ్మెల్యే శిరీష సూచన. ఇక మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి ఎమ్మెల్యే హాజరు. గత మూడేళ్ల నుండి పారిశుద్ధ సమస్య పరిష్కారం కావడం లేదని కౌన్సిల్ సభ్యులు ప్రస్తావిస్తున్నారని, అప్పటి మంత్రి వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుందని ఎమ్మెల్యే గౌతు శిరీష అసహనం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపల్ కౌన్సిలర్లు సమావేశం ఇక చైర్మన్ బల్లా గిరిబాబు అధ్యక్షతన మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే హాజరై మాట్లాడారు.
మీరు పెద్దలు చైర్మన్ గారు ఒక క్లారిటీ ఇవ్వగలిగితే శాసనసభ్యురాలుగా నేను మీకు ఎలా సహకరించగలను, నా ప్రయత్నం నేను ఖచ్చితంగా 100కి 100% చేస్తానండి. అలాగే ఇప్పటి వరకు జరిగింది నాకు అనవసరం, నేను లేను కాబట్టి. కానీ ఇక ముందు పలాసలో ఉన్న 31 వార్డులోని సరి సమానంగా అభివృద్ధి పనులు జరగాలని పెద్దలందరికీ కోరుకుంటున్నాను. ఇక్కడ రాజకీయాలు కాదు, ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. మా టీడీపీ వాళ్ళు గెలిచిన 9 వార్డులతో పాటు మిగతా వార్డులు కూడా నా పలాసలోనే అండి. గత పాలకుల్లాగా చిన్న బుద్ధి అయితే మాకు లేదు. ఎందుకంటే మా పలాస మా మున్సిపాలిటీ అని అనుకుంటుంటాము. గతంలోని ఎంపీ గారి నిధులు, ముఖ్యంగా మా సోదరులకు తెలియాలి, పత్రికా సోదరులకి, ఎంపీ గారి నిధులతోని కూడా ఇక్కడ అభివృద్ధి జరగాలని తీసుకుని వస్తే గత అసమర్థ మాజీ మంత్రి ఎంపీ నిధులతో ఒక్క పనులు కూడా పలాస నియోజకవర్గంలో ఎక్కడా జరగకూడదని అధికారులు కూడా భయపెట్టి ఎంపీ నిధులు కూడా ఇక్కడ రాకుండా చేసిన సంగతి ప్రతి ఒక్కరికి బహిరంగ రహస్యం. ఈసారి ఎంపీ గారు కూడా మనకి సహకరిస్తారు. ముఖ్యంగా ఎంపీ నిధుల్లో 50% పలాస మున్సిపాలిటీలోనే పెట్టాలని చెప్పి మా కౌన్సిల్ అందరితో పాటు పలాసలో 31 వార్డులోని అభివృద్ధి పనులు జరగాలని ఒక నిర్ణయం తీసుకున్నాము. ఎంపీ నిధులు కూడా మనకు వచ్చే నిధులతో పాటు ఈరోజు వేడి నీళ్ళకి చన్నీళ్ళకి తోడుగా తీసుకొని వస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ఒక్క మాట, మన పలాసాని దయచేసి రాజకీయాలు పక్కన పెట్టి, చెప్పుడు మాటలు, గత పాలకుల తప్పుడు మాటలు పక్కన పెట్టి, మీ మీద నమ్మకంతో గెలిపించుకున్న వాళ్ళకి 3 సంవత్సరాలు ఏమీ చేయలేదు మీరు. ఇక్కడ మా టీడీపీ వాళ్ళని కూడా చేయనివ్వలేదు. ఈ 2 సంవత్సరాలైనా గెలిపించుకున్నందుకు మాకు మంచి చేశారు అనుకునేలాగా మీరు సహకరిస్తే నేను 100కి 100% మీకు సహకరిస్తానని కోరుకుంటూ, నిన్న కమిషనర్ గారు ఒకటి టేబుల్ ఎజెండాలో ఒక అంశం పెట్టమని మీకు రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు చూస్తే అది కనిపించలేదు, మరి కారణం ఏంటో అర్థం కాదు.